Sisters, brothers, praise Lord. Praveen Pagadala అన్న కుటుంబం కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరూ అందరూ కూడా మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. నజరేయుడైన యేసయ్య, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకార్యములు చేయవాడా, మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ బంగారు పాదాలకు వందనములు తండ్రి. తండ్రి స్తోత్రం నాయన, గొప్ప దేవుడవు నాయన, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి యేసయ్య, ప్రవీణ్ పగడాల అన్న కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాము అయ్యా. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వారి పిల్లలను జ్ఞాపకం చేసుకోండి, వారి భార్యను జ్ఞాపకం చేసుకోండి. వారు రన్ చేస్తున్న బైబిల్ కాలేజీ, రన్ చేస్తున్న IT కంపెనీలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వదిలిపెట్టి వెళ్ళిన చాలా సమస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వదిలి వెళ్ళిన పరిచర్యని జ్ఞాపకం చేసుకోండి. అద్భుతమైన పరిచర్య జరగాలయ్యా. వారి బిడ్డలు గొప్పవారు అవ్వాలయ్యా. వారికి తండ్రిగా తల్లిగా ఉండండి తండ్రి, మీ మహిమతో నింపండి అయ్యా. అయ్యా, ఎవరు చెయ్యి విడిచినా నువ్వు విడిచిపెట్టే దేవుడువు కావు. ఆ కుటుంబానికి కాపుదల దయచేయండి ప్లీజ్ అయ్యా తండ్రి. మరి పిల్లలకు తండ్రి లేని లోటు తీర్చండి, వారి పిల్లలకు తండ్రి లేని లోటును తీర్చండి అయ్యా. మీరే తల్లిగా తండ్రిగా ఉండండి అయ్యా. అయ్యా, వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా. అయ్యా దీవించండి, తన భార్యను దీవించండి, మీ కృపతో నింపండి, అద్భుతం మెరకలు జరిపించండి. మీ పాదాల చెంత కన్నీటితో గోజాడుచున్నాను ప్రభా. యేసునామములో అడిగి వేడుకుంచున్నాను ప్రభా, ప్రార్థించుచున్నాను ప్రభా. అసలు చెప్పాలి అంటే అత్యంత ప్రియులు ప్రియులు అవే ప్రవీణ్ పగడాలన్న గారు దేవుడి సువార్త ప్రకటించడానికి అన్న హైదరాబాద్ నుండి రాజమండ్రి వస్తుండగా ఆయన మరణించారు. ఈ లోకంలో చాలా చాలా వ్యర్థంగా జీవించేవారు ఉన్నారు, పాపం చేసి పాప ఊబిలోకి లాగేసేవారు కొందరు ఉన్నారు. ప్రవీణ్ అన్న నీ కోసం బ్రతుకుతున్నారే, రోషం కలిగి రగులుతున్న రగులుతున్నారు. దేవుని సేవకుని ఎందుకు తీసుకుని వెళ్ళిపోయావు అయ్యా ప్రవ్వా? అయ్యా, ఆ దేవుని సేవ ఇంకా ఎంతకాలం చేసేవారో ప్రవీణ్ అన్న, ఆ సేవ నువ్వే చెయ్యాలి ప్రవ్వా. ఇంకా అనేక మందిని సిద్ధపరచు, అనేక మంది రోషం కలిగి దేవుని సేవకు లేపు, అనేక మంది యవ్వనస్తుల్ని లేపు, దేవుని కొరకు రగిలింప చెయ్యి ప్రవ్వా తండ్రి. దేవుని రెండో రాకడ అతి సమీపంగా ఉంది. మన చుట్టూ ఎన్నో సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గొప్ప గొప్ప సేవకులు హతసాక్షులు అయిపోతున్నారు. కాబట్టి ఇప్పుడే సిద్ధపడండి, ఎందుకంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. త్వరపడండి.
సమయము లేదు. సిస్టర్స్, బ్రదర్స్, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, సిస్టర్స్, బ్రదర్స్, ఇకనైనా మీరు మారు మనసు పొందండి. ఇకనైనా మీరు ఆయన వైపు తిరగండి. బాప్టిజం తీసుకొని దేవుని నమ్మి ఈ లోకంలో జీవిస్తున్నావా? రెండు పడవల మీద నీవు ప్రయాణం చేస్తున్నావా? నులివెచ్చని స్థితిలో నీవు ఉన్నావా? అయితే దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తుంది, అలాంటి వారిని దేవుడు ఒమ్మి చేస్తాడంట. దయచేసి ఇకనైనా నీవు మారు మనసు పొంది, ఆయన యొక్క రాకడ ఎంతో సమీపంగా ఉంది. ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత నీవు ఎంత నోరు కొట్టుకున్నా, నీవు ఎంత ప్రార్థన చేసినా కూడా ప్రయోజనం లేదు. ఇప్పుడే నువ్వు పశ్చాత్తాపం పొందు, ఆయన వైపు నువ్వు తిరుగు. దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క జీవితము ఉంటుంది. దేవుని యొక్క సన్నిధిలోనే మన యొక్క జీవితం ఉంటుంది. రేపు ఉంటుందో లేదో కూడా తెలియదండి. ఈరోజే నా యొక్క చివరి రోజు అంటూ నీవు బ్రతుకుతూ నీ యొక్క పరిశుద్ధతను కాపాడుకొని, నీ యొక్క పరిశుద్ధత నీవు కాపాడుకో. దేవుని కోసం ఏదో చేయాల్సిన అవసరము లేదు. ఆయ ఆయన యొక్క పరిశుద్ధతను మాత్రం కాపాడుకో. ఖచ్చితంగా ఆయన యొక్క రాజ్యంలో, ఆయన యొక్క పరలోకంలో, ఆయన యొక్క నిత్య జీవంలో నీ యొక్క స్థానం నీవు పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.